శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అలా నేను చూపించిన వీడియోలో పాలు పొంగినట్టే మన వాళ్ళందరి జీవితాల్లో సంతోషాలు ఆనందాలు వెళ్ళి విరియాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఈ వీడియో వచ్చేసి అంటే నేను ఒక్కొక్కసారి నా పూజలు ఎలా ఉంటాయి, మేము చేసే వ్రతాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను ఒకే వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి వీడియో పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఎవరన్నా ఇలా చేస్తారో లేదో నాకు తెలీదు. ఒక్కొక్కసారి మా ఇంట్లో ఇలాగే జరుగుతుంది అనమాట. చూసే వాళ్ళకి ఎలా ఉన్నా చేసేవాళ్ళకి మాకు అసలు ఇంకా రోజంతా ఖాళీ ఉండదు. ఒక్క రోజులో ఎన్నేసి ఇలా చేస్తున్నాం, అది తప్ప రైటా అన్నది పక్కన పెడితే అసలు కుదరదనమాట. అవన్నీ ఏంటి ఎలా ఉంటుంది అనేసి ఒక డైలీ వ్లాగ్ లాగా అనుకోండి, నార్మల్గా చూపిస్తున్నాను. అయితే మనకి మొన్న ఆదివారం Radha sapthami పడింది కదా. సో ఆ రోజు మాకేంటంటే అడుగుతున్నారు కదా చాలామంది ఇప్పటికే, అన్న శ్యామలమ్మ నవరాత్రులు చేస్తున్నారా లేదనేసి. శ్యామలమ్మ నవరాత్రులు కూడా నేను చేశాను, కాకపోతే గుప్తంగా చేయాలనేసి ఇంకా నవరాత్రుల్ని మనం ఇంకా బయటికి తీసుకురాకూడదు అమ్మవారికి సంబంధించి అనేసి నేను ఇంకా పోస్ట్ చేయకూడదని ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ పోస్ట్ చేయలేదు. సో అమ్మవారు ఉన్నారు. మళ్ళీ మనకి Radha sapthami ఆదివారం పడింది. అమ్మకి కొంచెం హెల్త్ బాగోట్లేదు, అందుకని ఇంకా నేను బయట అది అరేంజ్ చేసి ఇంకా అమ్మని ఇబ్బంది పెట్టలేక మేము ఇంట్లోనే పెట్టేసుకున్నాం అనమాట. నార్మల్గా ముందు రోజు అంటే సాటర్డే వాడపల్లి వెళ్ళొచ్చాను. యాక్చువల్గా చాలామందికి తెలిసే ఉంటుంది, లేదంటే తెలుసుకుందరు కానీ తొందరలోనే. వాడపల్లి వెళ్ళొచ్చాము. మన ఆ రోజు నైట్ అంతా ఇల్లంతా శుభ్రం చేసేసుకుని గ్యాస్ కట్ట అంతా కడిగేసుకుని మనకి ఇంకా మన్నాడు Radha sapthami కాబట్టి పాలు పొంగించేసుకున్నాం అనమాట. పాలు పొంగించేసుకుని సూర్యనారాయణమూర్తికి మరి పాయసం కంపల్సరీ పెడతాం కదా, క్షీరన్నం. సో అందుకనేసి అది రెడీ చేసుకుని అన్నీ పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మాకు ప్రతి సంవత్సరం Radha sapthami ఏదో ఒక రోజు వచ్చేది. ఆదివారం లాస్ట్ ఆదివారం మట్టుకు అంటే రెండో ఆదివారం మ్యాక్సిమం నేను ఇన్ని వ్రతాలు ఇన్ని నోములు పట్టుకునేవాడిని అనమాట. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే అన్నీ ఒకసారి వచ్చేసినట్టు అయిపోయింది. ఎందుకంటే శ్యామలమ్మ నవరాత్రులు 10 days ఉంటాయి. నేను ఏంటంటే ఫస్ట్ nithya pooja చేసుకోవాలి. ఎవరైనా సరే ముందు మనం ఏ పూజ చేయాలన్నా సరే ఇంట్లో మన nithya pooja ఎక్కడైతే నిత్యం దీపం పెట్టుకుంటామో అక్కడ దీపం పెట్టుకోవాలి. నా దీపం పెట్టేసుకుని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నా. కంప్లీట్ చేసేసుకున్న తర్వాత శ్యామలమ్మ దగ్గరికి వచ్చానమాట. శ్యామలమ్మ దగ్గరికి వచ్చి శ్యామలాదేవికి షోడశోపచార పూజ చేసుకుని, అంటే ఫస్ట్ గణపతి పూజ చేసుకుని తర్వాత శ్యామలమ్మకి షోడశోపచార పూజ చేసుకున్నా. షోడశోపచార పూజ చేసుకుని శ్యామలమ్మకి నైవేద్యం అంటే మళ్ళీ ఈ సూర్యనారాయణమూర్తికి వండిన పాయసంలోనే కొంత భాగాన్ని అంటే సూర్యనారాయణమూర్తికి ముందు చెల్లించకుండా శ్యామలమ్మకి కొంచెం నైవేద్యం తీసేసి పక్కన పెట్టేసి అది శ్యామలమ్మకి చెల్లించేసుకుని పూజ అయితే చేసేసుకున్నా. అక్కడికి శ్యామలమ్మ తల్లి పూజ అయిపోయింది. తర్వాత ఏంటంటే మాకు మాఘమాసంలో మేము పాటించే విధానం ఏంటంటే కంపల్సరీ ఏదో ఒక ఆదివారం మ్యాక్సిమం నేనైతే ఒక 3 years నుంచి 4 years నుంచి ఏం చేస్తున్నానంటే శ్యామలమ్మ నవరాత్రిలోనే సండే అంటే నేను నిష్టగా ఉంటాను. ఇంకా 10 days ఇంకేమీ నాన్ వెజ్ ఇలాంటివి ముట్టుకోం కాబట్టి లాస్ట్ సండే శ్యామలమ్మ నవరాత్రిలో నాకు అవే ఏదో ఒక సండేలో పొద్దుట రామదేవుడి పూజ అయితే చేసేసుకుంటాను. ఒక్క వారమే చేసుకుంటానండి, 5 వారాలు అయితే చేయను. రామదేవుడికి కంపల్సరీ పూజ చేసుకుంటాను అనమాట. చాలామందికి తెలిసిందే కదా రామదేవుడి పూజ ఎలా ఉంటుందని అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఇదివరకు మేము వ్రతంలా పట్టుకుంటే అదే రామదేవుడి పూజ వ్రతంలా పట్టుకుంటే మాత్రం 5 వారాలు 5 లక్ష వారాలు 5 ఆదివారాలు చేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మాకు ఇంకా ఒక వారం పట్టుకోవడం ఇంకా మాఘమాసంలో ఒక ఆనవాయితీ కింద అయిపోయింది. పొద్దుట రామదేవుడి పూజ, సాయంత్రం thrimurthula mela. లాస్ట్ ఇయర్ అంటే 2025లో ఏమైందంటే యాక్చువల్గా శ్యామలమ్మ నవరాత్రులు శుక్రవారం ఉద్వాసన. అయితే శుక్రవారం చెప్పం కదా, చెప్పలేదు. అమ్మవారికి బాగా అంటే నైవేద్యాలు అవి ఎక్కువ పెట్టుకుని భోగం అది శుక్రవారం పూజ చేసుకున్నాను. శనివారం వచ్చేసి సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను అనమాట. ఆ సంవత్సరం శనివారాలు సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. పొద్దుట ఉదయం అమ్మవారికి స్వామివారికి పూజ చేయాలి. సప్త శనివారాల వ్రతం ముందు నేను ఫస్ట్ nithya pooja చేసుకోవాలి. తర్వాత శ్యామలమ్మ ఇంకా ఇంట్లోనే ఉంది, శ్యామలమ్మకి nithya pooja చేసుకుని శ్యామలమ్మ షోడశోపచార పూజ చేసుకుని అప్పుడు సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. అది అయిన తర్వాత మళ్ళీ అప్పుడు వచ్చి మన శ్యామలమ్మకు ఉద్వాసం చెప్పాను. ఆ రోజంతా ఉపవాసం. మళ్ళీ సాయంత్రం సప్త శనివారాలు లాస్ట్ సాయంత్రం నైట్ పూజ చేసుకోవాలి కదా, నైట్ పూజ చేసుకున్నాను. అయిపోయింది. పీట అంటే కదపం కదా, ఇంకా మార్నింగ్ తీస్తాం అంత పీట అంతా ఎత్తి పెట్టేదంతా పొద్దుటే కాబట్టి ఆదివారాన్ని కూరుకున్నాను. ఆ రోజు పొద్దుట మళ్ళీ nithya pooja చేసుకుని రామదేవుడు పూజ చేసుకుని తర్వాత ముందు రోజు చేసిన సప్త శనివారాల వ్రతం పీట అంతా ఎత్తి పెట్టుకుని మళ్ళీ సాయంత్రం thrimurthula mela చేసుకున్నాను. thrimurthula mela చేసుకున్న తర్వాత ఆ రోజు మళ్ళీ మన్నాడు అంటే ఆదివారం మన్నాడు సోమవారం డే ఆఫ్టర్ ఏంటంటే ముందు చేసుకున్న అంటే ముందు రోజు చేసుకున్న త్రిమూర్తుల వారిని ఇంకా రామదేవుడి పూజలు ఎత్తి పెట్టుకుని మళ్ళీ మా వీరన్నబాబు సంబరం అనమాట సోమవారం అక్కడికి వెళ్ళడం జరిగింది. అలా అది అయ్యింది. వీరన్నబాబు సంబరం పొద్దున్న సాయంత్రం వరకు అవుతుంది. మళ్ళీ మన్నాడు మాకు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో పాలకావడి పూజ జరిగిందనమాట మాఘమాసంలో. అసలు ఒక్కొక్కసారి ఏంటంటే వరసన ఇంకా కంటిన్యూ డేస్ అన్నీ ఇంకా పూజలు అలా అవుతూనే ఉంటాయి అనమాట. సేమ్ ఇదే సంవత్సరం అలాగే జరిగింది. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఇయర్ నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ రెండేసి పూజలు పడినాయి. కానీ ఈ సంవత్సరం అలా కాదు, ఒక్క రోజులో నాకు చూడండి nithya pooja ఇంకెలాగ తప్పదు, అది తీసేయండి. శ్యామలమ్మకు పూజ చేసుకోవాలి, సూర్యనారాయణమూర్తికి పాలు పొంగించుకుని సూర్యనారాయణమూర్తి పూజ చేయాలి, సూర్యనారాయణమూర్తి పూజ అయిన తర్వాత రామదేవుడి పూజ, రామదేవుడి పూజ అయిన తర్వాత సాయంత్రం thrimurthula mela. ఇన్ని పూజలు ఒకసారి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకండి అన్నీ పెట్టుకుంటారు ఒకసారి అనుకోవచ్చు, ఒక్కొక్కసారి పర్వదినం బట్టి అలా కుదురుతాయండి, మనం ఏం చేయలేము. ఇంకా నేనైతే ఇంటెన్షనల్గా అనుకోను.
కాబట్టి కుదిరిని అలా చెయ్యాలి ఇంకా తప్పదు అన్నట్టు కుదిరినాయి అనమాట. సో అందుకనేసి ఇంకా సర్లే ఏదో కుదిరినాయి కదా మనకు ఓపికన్నంతలో చేద్దాం అన్నట్టు దిగాను. అసలు యాక్చువల్గా అయితే రామదేవుడి పూజ thrimurthula mela నెక్స్ట్ వీక్ వాయిదా వేద్దాం అనుకున్నా. నాకు ఎదరెదరు కొంచెం పనులు ఉన్నాయి, నేను బయటికి వెళ్ళేది ఉంది. సో అందుకనేసి సర్లే ఇంకా కుదిరినంతలో చేసేసుకుందాం, ఎప్పుడు కుదిరిందో అప్పుడు చేసుకోవాలి, ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేం కదా మనం అన్నట్టు నేను ఇంకా ramadevuni pooja, శ్యామలమ్మ పూజ, ఓ పక్క surya narayana murthi pooja, ఓ పక్కేమో మళ్ళీ thrimurthula mela, ఇవన్నీ పట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇలాంటి టైంలో నేను ఇప్పుడు చెప్పేదంతా ఇదంతా మీరు చేసుకుంటే మాకేంటండి, ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నారు అనుకోవచ్చు. నేను ఏంటంటే ఇలాంటి టైంలో నేను పాటించే నియమం కోసం చెప్తున్నాను అనమాట. ఒకటి, ఇలాంటి వరుస వరుస రోజులు అంటే ఒక day by day, day by day వరుసన day after day అలా పూజలు ఉన్న రోజులు వ్రతాలు ఉన్నప్పుడు మీరు డైలీ తలస్నానం చేయక్కర్లొద్దండి. అది గుర్తుపెట్టుకోండి. తలస్నానాలు డైలీ చేశారంటే మాత్రం హెల్త్కి దెబ్బ వచ్చేస్తుంది. మీరు చేయాల్సిన పని లేదు, డైలీ చేయక్కర్లేదు. ఫస్ట్ డే ఏంటంటే బాగా పెద్ద పూజ అంటే తప్పదు, కానీ మీకు కుదిరినప్పుడే తలస్నానాలు చేయండి. డైలీ మీరు తలస్నానాలు చేశారంటే హెల్త్కి అయితే కంపల్సరీ తేడా వస్తుంది, తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. నేను పాటించేది ఏంటంటే నాకు కుదిరినంతలోనే నేను చేసుకుంటాను. మీరు చూసుకోవచ్చు, అబ్జర్వ్ చేసుకోవచ్చు. పువ్వులు కూడా నేను ఎక్కువ తీసుకోనండి, కొద్దిగా తెచ్చుకుంటాను, ఉన్నాయే జాగ్రత్తగా సర్దుకుంటాను అనమాట. పువ్వులకు కూడా నేను ఎక్కువ పెట్టాను, ఎందుకంటే నాకు ఎంత అవకాశం ఉందో నేను అంత మాత్రమే పెట్టుకుంటాను. మనము పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత పడిపోతే దేవుడికి చెడ్డ పేరు వస్తుంది. మనకి ఏదన్నా మనం కొంచెం ఫైనాన్షియల్గా ఇష్యూ ఇలా అయినా విని అంటే తర్వాత దేవుడిని తిట్టుకుంటాం మనం. యాక్చువల్గా మనం మానవ బుద్ధి తెలిసిందే కదా, దేవుడి మీద పడిపోతాం ఈజీగా. ఏంటంటే మనం పూజ చేసామంటే, మనం ఒక కొబ్బరికాయ కొట్టేసామంటే దేవుడు మనకి కోట్లు ఇచ్చేయాలన్న ఇంటెన్షన్లో ఉంటాం. కాబట్టి ముందు చెప్తున్నాను, మీకు ఉన్నంతలోనే పెట్టుకోండి. 10 రూపాయలు ఉంటే రూపాయికి దేవుడికి ఖర్చు పెట్టుకోండి, రూపాయి దాన ధర్మాలు ఖర్చు పెట్టుకుని మిగిలిన మీ దాచుకోండి, లేదంటే మీ సొంతానికి ఖర్చు పెట్టుకోండి దేనికో దానికి, అంతేగాని పాడు చేయకండి. ఆ రోజు పొద్దుట సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెట్టేసి నేను ఇంట్లోకి వచ్చి రామదేవుడు పూజ చేసుకుంటున్నాను. అంటే తీద్దాము వీడియో అన్నట్టు వదిలేశాను బయట. సూర్యనారాయణమూర్తి పూజ అయిపోయింది, ఎందుకంటే మేము రథం ఇవన్నీ కట్టలేదు కాబట్టి పళ్ళెంలో పెట్టేసి చిక్కుడాకుల్లో 7 నైవేద్యాలు, అదే 7 సార్లు పరమాన్నం పెట్టేసి చిక్కుడుకాయలు, తాంబూలము ఇవన్నీ చెరుకు ముక్కలు ఇవన్నీ పెట్టేసి నేను లోపల పూజ చేసుకున్నాము. బయటకు వచ్చి చూసినప్పటికి ప్రసాదం లేదు. ఏ పిల్లి తిన్నదో ఏ కుక్క తిన్నదో తెలియదు అనమాట. అమ్మ అన్నారనమాట, ఒరే ప్రసాదం ఏదో లాక్కెళ్ళిపోయిందిరా మొత్తం మీద అనేసి, చెరుకు ముక్కలు ఇవన్నీ లాక్కెళ్ళిపోయి ఏదంటావో అన్నారు. పోలే అమ్మ, ఎవరో ఏదో జీవి తిన్నది కదా, దాని ఆకలి తీరింది కదా అనేసి నేను అనుకున్నాను అనమాట. ఎందుకంటే అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే అది మనం ఎలాగా మేము చిక్కుడాకుల్లో పెట్టింది కొద్దిగా తీసుకుని ప్రసాదం తీసుకుని మిగిలిందంతా పిట్టలకే పెడతాం. పిల్లి తినిందో కుక్క తినిందో ఏది తింటే ఏముంది, పరమాత్మ తిన్నాడు అనేసి ఇంకా భావించాలన్నమాట. అలా అక్కడికి సూర్యనారాయణమూర్తి పూజ, రామదేవుడి పూజ, శ్యామలమ్మ షోడశోపచార పూజ అయ్యింది, కంప్లీట్ అయింది.
మళ్ళీ నెక్స్ట్ సాయంత్రం అసలైన కీలకమైన ఘట్టం thrimurthula mela అనమాట. నాకు రామదేవుడు పూజ చేసినా కూడా నాకు అంత అనిపించదు, కానీ త్రిమూర్తుల మేళాకు వచ్చినప్పటికీ చాలా ప్రాసెస్ ఎక్కువ అండి అది. దానికి కావాల్సిన వస్తువులు కూడా అలాగే ఉంటాయి. చూడ్డానికి తక్కువ వస్తువులు పెద్ద ఏం అక్కర్లేదని ఉంటుంది, కథలో కూడా అలాగే ఉంటుంది. బట్ ఉన్న తక్కువ వస్తువులు కూడా చాలా కీలకమైనవి, ముఖ్యమైనవి ఉంటాయి. అందరికీ తెలిసిందే కదా thrimurthula mela మ్యాక్సిమం అందరికీ తెలిసింది. మా సైడ్ ఏంటంటే ఈస్ట్ గోదావరి కోనసీమ సైడ్ ఏంటంటే పొద్దుట ఆదివారం పొద్దుట రామదేవుడు పూజ చేసుకుంటే ఆదివారం సాయంత్రం thrimurthula mela చేసుకుంటారనమాట. అది మ్యాక్సిమం అందరూ చేసుకున్నదే. సో మేము ఇంకా అలాగే చేసుకుంటున్నాం, అదే కొనసాగింపు అనమాట. మీరు చూసుకున్నట్లయితే నా దగ్గర త్రిమూర్తుల వారి ఫోటో కూడా లేదనమాట. మాకు ఒక ప్రింట్అవుట్ ఎప్పుడో తీసుకుందనమాట, నా 3-4 ఏళ్ళ క్రితం అది తీసుకున్న ప్రింట్అవుట్ ఉంటే దాన్నే ఒక అట్టకే ఎలాడదీసి ఇంకా దానికే చేసుకొని పెట్టేసి జాగ్రత్తగా కవర్ వేసి చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈయన పూజ అవ్వాలి, ఈయన పూజ అయ్యాక మళ్ళీ శ్యామలమ్మకి పూజ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ శ్యామలమ్మకి చేసేయాలి ఒరిజినల్గా అయితే. ఇంకా సాయంత్రం అవ్వలేదు, నాకు అప్పటికే గేట్లు ఎత్తేసి నేను నీరసం వచ్చేసింది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ త్రిమూర్తులకి చేసేసి తర్వాత శ్యామలమ్మ దగ్గరికి వెళ్దాం, రాత్రి అయ్యాక అమ్మకి పూజ చేయడం మంచిది కదా అనేసి ఇంకా శ్యామలమ్మ కోసం అలా వెయిట్ చేస్తున్నాను అనమాట. మట్టి ప్రమిదలు అయితే ఇదివరకు మేము కాళ్ళలో మట్టి తీసి దాన్ని ప్రమిదలు నొక్కి మళ్ళీ ధూపం వేయడానికి చిన్న కుందులు తయారు చేసుకుని పెట్టుకునే వాళ్ళం అనమాట మట్టితోటి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కాళ్ళలో మట్టి ఇంకా తీసి ఇవన్నీ చేసి ఇంకా ఇది అవ్వలేక మేము ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ నార్మల్గా బయట మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలు కొనేసి అందులోనే ఇంకా పూజ చేసేస్తున్నాం అనమాట. ఒరిజినల్గా అయితే అలా చేసేవాళ్ళం. కాళ్ళలో మట్టి తీసి దాన్ని మళ్ళీ తడి మట్టితోనే ప్రమిదలు చేసి సాంబ్రాణి వెలిగించడానికి కుందులు చేసి పెట్టి దాంట్లో వేసేవాళ్ళం అనమాట. స్వామివారికి పొగ వేసినప్పటికీ వాయమ్మో మొత్తం ఇల్లంతా ధూపం గుమ్మెక్కిపోయింది. గట్టిగా వేసామన్నమాట. ఎందుకంటే ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురికి వేయాలి కదా ధూపం, ఒక్కళ్ళకి కాదు కాబట్టి ముగ్గురికి వేసినప్పటికీ గుమగుమలాడుకుంటూ వచ్చేసింది అనమాట ధూపం. ముగ్గురికి ధూపం వేసాము, పూజ చేసాము. ఇంకా రామదేవుడి పూజ కానీ thrimurthula mela కానీ surya narayana murthi pooja కానీ ఇలాంటి పూజలు ఏం చేసినా మీరు ఉపవాసాలు ఉండక్కర్లేదండి. సాత్వికమైన ఆహారం అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా కానీ కొంచెం నాన్ వెజ్ అలాంటివి తగలకుండా మీరు భోజనం చేసేసి పూజ అయితే చేసుకోవచ్చు. ఉపవాసం ఉండాలనేసి రూల్ అయితే ఏం లేదనమాట. త్రిమూర్తుల వారి మేళకు కానీ రామదేవుడి పూజకి కానీ ఉపవాసం ఉండాలని ఏముండదు. సూర్యనారాయణమూర్తి పూజకు కూడా అసలు అలాంటి నియమం ఏమీ లేదు. ఇంకా నవరాత్రులు అంటారా, నవరాత్రి విషయంలో కూడా అదే పద్ధతి. మీరు నవరాత్రులు ఆనవాయితీ ఉన్న వాళ్ళు మీ ముందు నుంచి ఎలా ఉంటుందో అలాగే చేసుకోండి. ఇదని ఒక్క నవరాత్రనో లేదంటే ఈ రామదేవుడి పూజ thrimurthula mela అని కాదు, ఏదైనా సరే మీ ఆనవాయితీని బట్టి చేసుకోండి.
thrimurthula వేళలో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. చాలామంది కార్తీక మాసంలో చేస్తారు. మా సైడ్ ఏంటంటే మాఘమాసంలో చేస్తారని చెప్పాను కదా. సో అదే పందా అనమాట మంది. ఇంకా శ్యామలమ్మకి కూడా ఈ 10 రోజులు కూడా నేను కామాక్షి విళక్కు ఉంటుంది కదా, కామాక్షి దీపం, దాన్ని శ్యామలమ్మ కింద భావించి 10 రోజులు ఆవిడకే పూజ చేశాను అనమాట జ్యోతి స్వరూపంలో. నేను శ్యామలమ్మకి ఎప్పుడూ కలసం పెట్టనండి, వారాహి అమ్మకి శ్యామలమ్మకి కలసం పెట్టను. ఒక్క దేవీ నవరాత్రులకి, దుర్గా నవరాత్రులకి మాత్రమే. అదైనా నాకు కుదిరితేనే కలసం పెడతాను, లేదంటే చిత్రపటం రూపంలోనే అమ్మవారిని ఆరాధన చేసుకుంటాను. వీడియోకి అయితే మాత్రం ఇంతే. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. శ్రీమాత్రే నమః.